కోల్కతా అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఏకంగా కోల్కతా జట్టు ముంబైని 18 పరుగుల తేడాతో చిత్తుగా ఓడించి ప్లే ఆఫ్లోకి దర్జాగా అడుగుపెట్టి ఈ సీజన్లో మొట్టమొదటిగా అడుగుపెట్టిన జట్టుగా రికార్డును నెలకొల్పింది. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం ఆ జట్టు స్టార్ ఆటగాడైన రోహిత్ శర్మ మాట్లాడుతూ తను చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. అయితే అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, మేము ఈ సీజన్లో ప్లే ఆఫ్ నుంచి దాదాపుగా నిష్క్రమిస్తున్న సమయంలో ఆఖరి మ్యాచ్ గెలిచి మమ్మల్ని మేము నిరూపించుకోవాలనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు మేము సమిష్టిగా రాణించలేకపోయాం. ఈ టోర్నమెంట్ ఆసాంతం మేము అన్ని విభాగాల్లో కూడా ఎక్కడో అక్కడ కింద పడిపోతూనే ఉన్నాం. దాని కారణంగా మేము ఎక్కువగా నష్టపోయాం. బౌలింగ్ బాగుంటే బ్యాటింగ్లోను, బ్యాటింగ్ బాగుంటే బౌలింగ్లోనూ మేము రాణించలేకపోయాం. అయితే ఈ టోర్నమెంట్లో 2-3 మ్యాచ్లు మాత్రం మేము గెలుపు అంచుల దాకా వచ్చి చిట్ట చివరిగా చిన్న చిన్న పొరపాట్ల కారణంగా మేము ఓటమి పాలైపోయాం. అయితే ఇక నా వ్యక్తిగతంగా బహుశా నేను ఇప్పుడు ఏమీ చెప్పలేను, కానీ నాకంటూ ఒక స్టైల్ ఉంది, నాకంటూ ఒక ఆట తీరు ఉంది. బహుశా వచ్చే ఐపీఎల్కి మీరు నాలో ఉన్న ఒక కొత్త రోహిత్ శర్మను చూస్తారు. ఖచ్చితంగా నా అభిమానులకి నేను ఆ మాట ఇస్తున్నాను. ఇప్పటి వరకు జరిగింది మర్చిపోండి, గతం గతహ. కానీ రాబోయే కాలంలో నా నుంచి మీరు ఒక కొత్త ఆటగాడిని, కొత్త క్రికెటర్ని చూస్తారు. దాంతో అభిమానులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అంటూ ఇండైరెక్ట్గా ఈ సీజన్కి రుణం తీరిపోయిందని, వచ్చే సీజన్కి ముంబై ఇండియన్స్ కాకుండా వేరే జట్టుతో ఖచ్చితంగా మీ ముందుకు వస్తానని రోహిత్ ఫ్యాన్స్కి ఒక రకంగా శుభవార్త చెప్పాడు.